అనగనగా మహాభారతంలోని ఒక చిన్న కథ. పంచపాండవులలో ఒకరైన సహదేవుడు ఒకరోజు గుర్రాలు కొనడానికి సంతలోకి వెళ్ళాడు. ఆ సంతలో అతను ఒక అందమైన గుర్రాన్ని చూశాడు. అరెరే, ఇంత అందమైన గుర్రాన్ని నేను ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. ఎలాగైనా సరే నేను ఈ గుర్రాన్ని ఎంత ధరకైనా కొనాలి ఆనుకుని గుర్రం యజమానిని గుర్రం ధర ఎంత అని అడిగాడు. గుర్రాన్ని నేను ఎవరికీ అమ్మను, కాని ఎవరైతే నేను అడిగే ప్రశ్నలకు సరిగ్గా సమాధానాలు చెబుతారో వారికి నా గుర్రాన్ని ఉచితంగా ఇస్తాను అని చెప్పాడు. సహదేవుడు సరే, నన్ను అడుగు, ఎటువంటి ప్రశ్నలకైనా నేను సమాధానం చెబుతాను అని అన్నాడు. దానికి గుర్రం యొక్క యజమాని, సరే, నేను అడిగే ప్రశ్నలు చాలా జాగ్రత్తగా విని సమాధానాలు చెప్పి గుర్రాన్ని ఉచితంగా తీసుకుని వెళ్ళు అని ప్రశ్నలు అడుగుట మొదలుపెట్టాడు. మొదటి ప్రశ్న. ఒక పెద్ద బావి ఉంది. ఆ పెద్ద బావిలోని నీరుని తీసుకువెళ్లి ఏడు చిన్న బావులను పెద్ద బావిలోని నీటితో నింపవచ్చు, కాని ఆ ఏడు చిన్న బావులలోని నీటితో పెద్ద బావిని నింపలేము, ఎందుకు అని అడిగాడు గుర్రం యొక్క యజమాని. బాగా ఆలోచించి నాకు సమాధానం చెప్పండి అని అన్నాడు. సహదేవుడు ఎంతసేపు ఆలోచించినా కూడా సమాధానం చెప్పలేకపోయాడు. చేసేది ఏమీ లేక అక్కడే ఉండిపోయాడు. కొంచెం సమయం తరువాత నకులుడు సహదేవుడిని వెతుకుతూ సహదేవుడు ఉన్న గుర్రాలు సంతకు చేరుకున్నాడు. సహదేవుడిని చూసిన నకులుడు, ఎందుకు ఇక్కడ కూర్చునిపోయావు అని అడిగాడు. దానికి సహదేవుడు ఆ గుర్రం మరియు గుర్రం యొక్క యజమాని గురించి నకులుడికి వివరంగా చెప్పాడు. ఆ గుర్రమును చూసిన నకులుడు ఆశ్చర్యపోతూ, సహదేవ, నీవు చెప్పినట్లు ఈ గుర్రం చాలా అందంగా ఉంది. దీనిని ఎలాగైనా సరే మనం మన రాజ్యానికి తీసుకుని వెళ్ళాలి అని గుర్రం యొక్క యజమానిని నకులుడు కలిసి, నన్ను అడుగు, ఎటువంటి ప్రశ్నలైనా నేను నీకు సమాధానం చెప్పి ఆ గుర్రాన్ని మా అన్నయ్య సహదేవుడికి బహుమతిగా ఇస్తాను అని చెప్పాడు. గుర్రం యొక్క యజమాని, సరే, నీవైన జాగ్రత్తగా ఆలోచించి సమాధానం చెప్పు అని రెండవ ప్రశ్నను అడిగాడు. రెండవ ప్రశ్న. మనము బట్టలు కుట్టటం కోసం ఉపయోగించే సూది రంధ్రం ద్వారా పెద్ద ఏనుగు ఇవతలి వైపు నుండి రంధ్రం ద్వారా అవతలి వైపుకు వెళ్ళింది, కాని ఆ ఏనుగు తోక మాత్రం ఆ సూది రంధ్రం ద్వారా వెళ్ళలేకపోయింది. అది ఏమిటి అని అడిగాడు. ఈ ప్రశ్నకు నకులుడు సమాధానం చెప్పలేకపోయాడు. చేసేదేమీ లేక సహదేవుడు మరియు నకులుడు ఆ సంతలో ఉండిపోయారు. ఎంతసేపటికి తమ్ముళ్ళిద్దరూ రాజ్యానికి రాకపోయేసరికి కంగారుగా ధర్మరాజు భీముడిని పిలిచి తమ్ముళ్ళిద్దరిని వెతుక్కుని ఎక్కడ ఉన్నా రాజ్యానికి తొందరగా తీసుకుని రావాలి అని చెప్పారు. అన్నగారు మాటలు ప్రకారం భీముడు తమ్ముళ్ళిద్దరనూ వెతుక్కుంటూ వెళ్ళాడు. చివరికి వాళ్లని ఒక సంతలో చూసి, ఎందుకు ఇక్కడ కూర్చుని ఉన్నారు అని అడిగాడు.
అన్నయ్య ధర్మరాజుగారు చాలా కంగారు పడుతున్నారు. వెంటనే రాజ్యానికి బయలుదేరి వెళదాము అనగానే తమ్ముళ్ళిద్దరను అక్కడవారు ఎందుకు ఉన్నారో వివరంగా చెప్పారు. అంతా వినిన భీముడు గుర్రం యొక్క యజమానిని కలిసి నేను మీ ప్రశ్నలకు సమాధానాలు చెబుతాను అన్నాడు. గుర్రం యొక్క యజమాని, చూడండి, నేను వేసిన రెండు ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక మీ తమ్ముళ్ళు ఓడిపోయారు. కావున నీవు బాగా ఆలోచించి సరైన సమాధానం చెప్పాలని అన్నాడు. దానికి సరే అన్నాడు భీముడు. మూడవ ప్రశ్న. ఒక పొలంలో ధాన్యం బాగా పండింది. ఆ పొలం చుట్టూ పెద్ద పెద్ద గట్టులున్నాయి. ఆ ధాన్యం పంటకోసే సమయంలో ధాన్యం మాయమైంది. అది ఎలా అని అడిగారు. భీముడు కూడా సమాధానం చెప్పలేకపోయాడు. తమ్ముళ్ళనిద్దరినీ రాజ్యానికి తీసుకుని వెళ్లి జరిగింది జరిగినట్లు అన్న ధర్మరాజుకి వివరంగా చెప్పారు. అన్న ధర్మరాజు ఆ ప్రశ్నలన్నీ విని తరువాత చెమటలు పట్టి భయపడ్డారు. ధర్మరాజులో భయాన్ని చూసిన తమ్ముళ్ళందరూ ఏమిటి అన్నయ్యా, మీరు సమాధానాలు చెప్పలేక భయపడుతున్నారా అనగానే ధర్మరాజు, నేను భయపడడం సమాధానాలు చెప్పలేక కాదు. మిమ్మల్ని ఆ ప్రశ్నలన్నీ అడిగింది కలి పురుషుడు. అతను కలికాలంలో జరిగే యథార్థ సంఘటనలను ప్రశ్నల రూపంలో మిమ్మల్ని అడిగాడు అన్నాడు. మొదటి ప్రశ్నకు సమాధానం. పెద్ద బావి అనేది తల్లిదండ్రులు. ఏడు చిన్న బావుల నేవి వారి పిల్లలు. తల్లిదండ్రులు ఎంతమంది పిల్లలనైనా ప్రేమ ఆప్యాయతలతో పెంచి పోషిస్తారు. కాని అదే తల్లిదండ్రులు వృద్ధులు అయిన తరువాత ఆ ఏడుగురు పిల్లలు వారిని భారంగా చూస్తారు. రెండవ ప్రశ్నకి సమాధానం. ఏనుగు అంటే పెద్ద పెద్ద అవినీతిపరులు. ఏనుగు తోక అంటే చిన్న చిన్న దొంగతనాలు చేసేవారు. ఏనుగు రంధ్రం ద్వారా అవతలి వైపుకు వెళ్ళిపోతుంది అంటే పెద్ద పెద్ద అవినీతిపరులు వారి పలుకుబడితో చట్టానికి దొరకకుండా రంధ్రం ద్వారా వెళ్ళిపోతారు. కాని చిన్న చిన్న దొంగతనాలు చేసేవారు ఆ రంధ్రం దాటలేక ఆ ఏనుగు తోకలాగా ఇరుక్కుపోతారు. మూడవ ప్రశ్నకు సమాధానం. ఇక్కడ ధాన్యం అంటే ప్రజలు. చుట్టూ ఉన్న పెద్ద పెద్ద గట్టులు అంటే అధికారులు. ఎంతమంది అధికారులు ఉన్నా ప్రజలకు దక్కాల్సిన ఫలాలు అధికారులు స్వాహా చేస్తారు. ఆ విధంగా ధాన్యం మాయమైనట్లు ప్రజల ఫలాలు కూడా అధికారులు మాయం చేస్తారు. ఇవన్నీ భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు మీకు కలిపురుషుడు ముందుగా తెలియచేశాడు అని ధర్మరాజు తమ్ముళ్లకి వివరంగా చెప్పాడు. ఇది సృష్టిలో అందరికీ తెలియాల్సిన సమాచారం.